అడగాల్సిందే, లాభం లేదు అసలు, నేను ఇరుకుపోయాను అని అనుకుని, యేసయ్యా వీళ్ళందరూ కొట్టుకుంటున్నారయ్యా, అరుస్తున్నారయ్యా, ఏం చేయాలి నేను అని ఆయనే అడిగి నా చెవి దగ్గరికి వచ్చి ఆయన, దేవునికి స్తోత్రం. ఆయన అన్నారు, స్వరం వినపడింది ఆయన, నా నామమున లేపు అన్నాడంతే. దేవునికి స్తోత్రం. అప్పుడు నజరేయుడైన యేసు నామమున లే అనగానే మొత్తం లేచి కూర్చున్నారండి. దేవునికి స్తోత్రం. దెయ్యాల విడుదల, రోగములు స్వస్థ, మొత్తం అంతా స్వస్థ అయ్యారండి. అప్పటి నుంచి దేవుడు అనేక చోట్ల విరామం లేకుండా నన్ను దేవుడు వాడుకున్నాడండి. ఎన్ని చోట్ల అద్భుతాలే అడుగు చేసుకునేవాడిని నేను ఎప్పుడు కూడా. నాకు కావాల్సింది పరిశుద్ధాత్మ అయ్యా. పరిశుద్ధాత్మ ఉంటేనే కానీ మనం మంచి జీవితానికి రాలేము, దేవునితో సహవాసం ఉండదు. పరిశుద్ధాత్మ మనకు లేకపోతే, పరిశుద్ధాత్మ లేకుండా అయ్యా ఏసే ఏసే అనుకున్నా లాభం లేదు పిల్లారా. పరిశుద్ధాత్మ ఉండాలి పిల్లారా. పరిశుద్ధాత్మే నీ రక్షణకు నాంది పిల్లారా. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ కోసం పిల్లారా దేవుణ్ణి ప్రార్థించి 50 రోజులు ఉపవాసం అన్న కఠిన ఉపవాసం పిల్లారా. దేవునికి స్తోత్రం. యేసయ్య వచ్చేసారు పిల్లారా. అప్పుడే అభిషేకం జరిగింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. కాబట్టి పిల్లారా, పరిశుద్ధాత్మ అందరూ కోరుకోండి. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే కోరుకుంటామో ఏదో ఒక రోజున మీ దగ్గరకు వస్తుంది పిల్లారా. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు పిల్లారా, నీ జీవితం మార్పు చెందుతుంది, నీ క్రియలు మార్పు చెందుతాయి, నీ ఆలోచన మార్పు చెందుతాయి.